శ్రీరామ జయరామ జయ జయరామ పుణ్యక్షేత్రం శ్రీ hanuman మందిర్ గ్రామం కొండాపూర్ మండలం నారాయణఖేడ్ జిల్లా సంగారెడ్డి hanuman జయంతి సందర్భంగా రెండు రోజుల కార్యక్రమం పూజ్య శ్రీ సంగ్రామ్ మహారాజ్ కొండాపూర్ పీఠాధిపతి దివ్య ఆశీస్సులతో ఇరవై మూడో తేదీ నాలుగు నెల రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున ఉదయం ఐదు గంటల యాభై నిమిషాలకు శ్రీ అంజనీ పుత్రుని డోలహారణ జయంతి, ఉదయం ఏడు గంటలకు అభిషేకం, ఉదయం తొమ్మిది గంటలకు నూట ఎనిమిది మంది దంపతులచే శ్రీరామ జయరామ జయ జయ రామ మహాయజ్ఞం మరియు తీర్థ ప్రసాదములు అన్నదాన కార్యక్రమం కలదు. ఇరవై నాలుగో తేదీ నాలుగు నెల రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున ఉదయం తొమ్మిది గంటల నుండి కుస్తీ పోటీలు కలవు. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని భగవంతుడి కృపకు పాత్రలు కాగలరని మనవి. భవదీయ కొండాపూర్ దేవస్థానం పూజ్య శ్రీ సంగ్రామ్ మహారాజ్ కొండాపూర్ పీఠాధిపతి మరియు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు.